ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బ్యాంకుల్లో బంగారం పెట్టిన వారికి ఆర్బీఐ శుభవార్త, ఇక నుండి సరికొత్త రూల్స్. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. బంగారు రుణాలపైన బ్యాంకులు, ఎస్బీఎఫ్సిలు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నాయని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్త గవర్నర్ సంజయ్ మల్హోత్రా కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ద్రవ్య విధాన కమిటీ సమావేశం తర్వాత బంగారు రుణాలకు సంబంధించిన సమగ్ర నియమాలను సెంట్రల్ బ్యాంక్ త్వరలో ప్రకటిస్తుందని ఆయన బుధవారం అన్నారు. ఈ నియమాలు బ్యాంకులు, ఎన్బిఎఫ్సిల రిస్క్ టేకింగ్ సామర్థ్యం పైన ఆధారపడి ఉంటాయి. తద్వారా ఈ రుణాలు ఇతర రుణాలు మాదిరిగా కానీ నియంత్రించవచ్చని పేర్కొన్నారు. సెంట్రల్ బ్యాంకు కూడా ఆందోళన వ్యక్తం చేసింది. బంగారు రుణాలపైన ప్రస్తుత పనితీరుపై గతేడాది సెప్టెంబర్ 30న రిజర్వ్ బ్యాంక్ కూడా ఆందోళన వ్యక్తం చేసింది. ఆ సమయంలో ఆర్బీఐ తన నివేదికలో రుణాల మూలం, బంగారు మూల్యం, కనుక ప్రక్రియ, డబ్బు వినియోగాన్ని పర్యవేక్షించడంపై వేలంపాట పారదర్శకత, రుణం నుండి విలువ నిష్పత్తి లోపాలను హైలైట్ చేసింది. అదనంగా రిజర్వ్ బ్యాంక్ ప్రస్తుత రుణాల ముందస్తు వ్యవస్థ, దానికి పాక్షిక చెల్లింపు వంటి వాటిపై కూడా ఆందోళన వ్యక్తం చేసింది. బంగారు రుణాలపై ప్రస్తుత ఏర్పాటు ఏమిటి? బ్యాంకుల్లో మరియు ఎన్బిఎఫ్సిలు అందించే బంగారు రుణాలపై ప్రస్తుతం బుల్లెట్ చెల్లింపు నమూనా అవలంబిస్తున్నారు. అంటే రుణం తీసుకున్న కస్టమర్ ప్రతి నెల దాని వడ్డీ మాత్రమే చెల్లిస్తాడు. అయితే ఇది పూర్తి రుణ మొత్తాన్ని చెల్లించిన తర్వాతే వారి నగదు, అదేవిధంగా నగలు వారికి తిరిగి ఇస్తారు. అయితే కస్టమర్ కోరుకుంటే మధ్యలోనే పాక్షిక చెల్లింపులు కూడా చేయవచ్చు. ఈఎంఐ లాంటి వ్యవస్థను కూడా ప్రవేశపెడతారు. ప్రస్తుత బంగారు రుణాల నమూనా బ్యాంకులతో పాటు సామాన్య ప్రజలు కూడా ప్రమాదకరమైన రిజర్వ్ బ్యాంకును విశ్వసిస్తుంది. డిఫాల్ట్ కారణంగా సాధారణ కస్టమర్లు తమ నగలను బ్యాంకు నుండి రీడింగ్ చేయలేకపోతున్నారు. బ్యాంకు కూడా వారి రుణాన్ని చెల్లించడంలో డిఫాల్ట్ అయ్యే ప్రమాదం ఉంది. ఈ పరిస్థితిని నివారించడానికి బంగారు రుణాలపైన గృహ మరియు ఆటో రుణాలు వంటి ఈఎంఐ ఏర్పాటు చేసి ప్రారంభించింది. ఇది సామాన్య బంగారు రుణాలను తిరిగి చెల్లించడానికి సులభతరం చేస్తుంది. డిఫాల్ట్ వంటి పరిస్థితులను కూడా నివారిస్తుంది. ఏది ఏమైనా సాధారణ మధ్య సగటు తరగతి వ్యక్తి కూడా బంగారాన్ని బ్యాంకుల్లో పెట్టి రుణ సౌకర్యాన్ని పొందుతున్నారో తద్వారా బ్యాంకుల నుంచి తక్కువ మోతాదులలో వడ్డీ చెల్లించే అవకాశం కల్పిస్తున్నారని, బ్యాంకుల్లో నగదును అదేవిధంగా నగలను కూడా డిపాజిట్ చేసి డబ్బును పొందే ఆలోచనలో సాధారణ సగటు వ్యక్తి ఉన్నారు. అయితే ఈ ఆలోచనలు బంగారం పైన, బంగారు రుణాలపైన పెంపుకు కారణమవడంతో పాటు ఈ డిఫాల్ట్ను కూడా ఎక్కువ మోతాదులలో పెరగడానికి కారణమవుతుంది. కావున దీనిపైన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అత్యంత త్వరితగతంగా సరైన నియమ నిబంధనలను విడుదల చేసి సగటు సాధారణ వ్యక్తి బంగారు రుణాలపైన తగు మోతాదులలో కొత్త నియమాలు నియమించాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.